నమస్తే, నేను మీ వంశీకృష్ణ. ఈరోజు వీడియోలో నిన్న జరిగినటువంటి సిట్ విచారణలో విజయసాయిరెడ్డి గారు ఏం చెప్పారు, విజయసాయిరెడ్డి గారు అసలు బిగ్ బాస్ ఎవరు అనే విషయాన్ని కుండబద్దలు కొట్టేశారా, ఇవన్నీ విషయాలన్నీ కూడా ఈరోజు వీడియోలో మీ ముందు కూలంకషంగా వివరించబోతున్నాను. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్. ఎందుకంటే కొత్త ఛానల్, నిజాలు మాట్లా మాత్రమే మాట్లాడుకున్నాం. ఒక పార్టీకి సంబంధించి ఒక పార్టీని ఎత్తటం కానీ ఇలాంటి ఏమొద్దు. ప్రస్తుతం జరుగుతున్నటువంటి సమస్యలు అంటే మన ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో ప్రస్తుతం జరుగుతున్నటువంటి మేజర్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో ఆ మేజర్ ఇష్యూస్ మాత్రమే మనం వీడియోస్లో చర్చించుకుందాం. ఒకరిని విమర్శించవద్దు, ఒకరిని హై తగ్గించవద్దు, ఓకేనా? కాబట్టి కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్. ఓకే, అసలు టాపిక్లోకి వస్తే అందరికీ తెలిసిందే, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య liquor scam చాలా జరిగిందని. ఆ లిక్కర్ స్కామ్కి సంబంధించి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరుగురు బృందంతో, ఆరుగురు వ్యక్తులతోటి కలిపి ఒక బృందాన్ని ఏర్పాటు చేసి, సిట్ బృందాన్ని ఏర్పాటు చేసి ఈ liquor scam ఏదైతే ఉందో ఆ లిక్కర్ స్కామ్ని మొత్తం బట్టబయలు చేసే విధంగా, దర్యాప్తు చేసే విధంగా సిట్ని ఏర్పాటు చేసింది. సిట్ అయితే దూకుడు పెంచిందని, దూకుడు పెంచి దూకుడుగా దానిలో ఆ మద్యం కుంభకోణంలో ఉన్నటువంటి విషయాలన్నీ బయటికి రాబట్టాలని మంచి దర్యాప్తు చేస్తుందని మనం మాట్లాడుకుంటూనే ఉన్నాం. ఆ భాగంగానే సిట్ బృందం వాళ్ళు విజయసాయిరెడ్డి గారి గతంలో ఏదైతే ఆ పోర్ట్ పోర్టుకి సంబంధించి సీ పోర్టుకి సంబంధించినటువంటి కేసులో హాజరై వస్తూ వస్తూ దీనిలో మద్యం కుంభకోణానికి సంబంధించి ఏ విషయాలు కావాలన్నా, ఏ ఎంక్వైరీ కావాలన్నా నేను వచ్చి మీతో మాట్లాడటానికి, మీకు మొత్తం చెప్పడానికి, నాకు తెలిసినటువంటి సమాచారం మొత్తం మీ ముందు ఉంచడానికి నేను సిద్ధం అని చెప్పిన తర్వాత విజయసాయిరెడ్డి గారికి కూడా సిట్ బృందం నోటీసులు జారీ చేసింది, విచారణకు హాజరవ్వండి అని. యాక్చువల్లీ విచారణకి మొన్న గురువారం రోజు హాజరవ్వాల్సింది గురువారం రోజు కొంచెం పోస్ట్ పోన్ చేస్తున్నారు. నిన్న హాజరయ్యారు, అంటే శుక్రవారం హాజరయ్యారు. హాజరైన తర్వాత దాదాపుగా అతను గతంలో సీపోర్ట్ కేసుకి సంబంధించి విచారణకు హాజరై వస్తూ వస్తూ ఆ విలేకరుల సమావేశంలో ఏదైతే చెప్పారో మొత్తం మద్యం కుంభకోణానికి మొత్తం రాజ్ కసిరెడ్డే అని ఏదైతే చెప్పారో అదే విషయాలు నిన్న సిట్ దర్యాప్తు బృందం అడిగినటువంటి క్వశ్చన్లో భాగంగా దర్యాప్తుకి చెప్పడం జరిగింది. అయితే విజయసాయిరెడ్డి గారు మాట్లాడినటువంటి మాటల్లో నాకు కొంచెం నిగూఢార్థాలు కనిపిస్తున్నాయి. నైంటీ పర్సెంట్ అయితే రివీల్ చేశారు మొత్తం. దీనికి కర్త కర్మ క్రియ మొత్తం కసి కసిరెడ్డి రాజశేఖర్ ఎవరైతే ఉన్నారో రాజ్ కసిరెడ్డి అతనే మొత్తం, ప్లస్ మిథున్ రెడ్డి, వీళ్ళిద్దరి వ్యవహారాలు ఉన్నాయి. నైంటీ పర్సెంట్ మొత్తం అంతా కూడా కసిరెడ్డిదే పాత్ర అనేది రివీల్ చేశారు.
కసిరెడ్డే ముఖ్యమైనటువంటి పాత్ర అనే విషయాన్ని రివీల్ చేసిన తర్వాత ఇక ఏం లేదు. అక్కడ సిట్టు బృందం దీనికి కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి గారికి ఇంత అధికారం ఇచ్చి ఇంత చేపించినటువంటి వ్యక్తి ఆ బిగ్ బాస్ ఎవరు అని అడిగినప్పుడు అదేదో నాకు తెలియదండి, నాకు తెలిసిన వివరాలు ఇదే చెప్పాను, నాకు గుర్తు కూడా లేదు ఎవరెవరు ఏం మాట్లాడుకున్నారని కొన్ని విషయాలు దాటేసినట్లుగా తెలుస్తుంది. యాక్చువల్గా ఆర్థిక లావాదేవీలకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారితోటి ఫస్ట్ నుంచి ఆర్థిక లావాదేవీల కేసులో కూడా విజయసాయిరెడ్డి గారు ఏటూగా ఉన్నారు. ఆర్థిక లావాదేవీలకు సంబంధించి మొత్తం జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి మొత్తం తెలిసినటువంటి వ్యక్తి. మరి ఈ వ్యక్తి పార్టీలో ఏం జరుగుతుంది అనేది తెలియకుండా ఉన్నారా అంటే క్వశ్చన్ మార్క్. అర్థం చేసుకోవాలి. ఆయన కూడా నిగూఢంగా ఎక్కడో చెప్పి చెప్పనట్లుగా పెద్ద తలకాయ ఎవరనేది చెప్పకుండా రాజ్ కసిరెడ్డి దొరికితే మీకు అన్ని విషయాలు దొరుకుతాయని హింట్ మాత్రం ఇచ్చినట్లుగా అనిపిస్తుంది. అర్థమైందా మీకు? రాజ్ కసిరెడ్డి దొరికితే మొత్తం అంతా ఆయనే చేశాడు. ఇప్పుడు ఆయన్ని తీసుకొచ్చి ఎంక్వైరీ చేస్తే పెద్ద తలకాయ బయటకు వస్తాడు కదా. అంటే ninety percent work, ninety percent అసలు ఏం జరిగింది అనేది ఆ రాజ్ కసిరెడ్డి ఏ ఏ డిస్టిలరీస్ ని సంప్రదించాడు, రాజ్ కసిరెడ్డి ఏ ఏ లావాదేవీలు చేశారు, రాజ్ కసిరెడ్డి ఏ ఏ కంపెనీలతో ఈ టైఅప్లు పెట్టుకున్నారు, ఇవన్నీ చెప్పేసిన తర్వాత రాజ్ కసిరెడ్డి దొరికితే రాజ్ కసిరెడ్డికి తన అల్లుడి ద్వారా వంద కోట్ల రూపాయలు ఇప్పించామని, వంద కోట్ల రూపాయలకి ఏ ఏ బిజినెస్లు చేసుకున్నారో నాకు తెలీదు అంటే ఇప్పించింది తెలుసు. ఆడ వంద కోట్ల గురించి సమావేశం అయినప్పుడు ఎవరెవరు ఉన్నారో ఆ సమావేశంలో అనేది విజయసాయిరెడ్డి గారికి తెలుసు. బట్ ఆ సమావేశంలో ఎవరు పెద్ద తలకాయలు ఉన్నారు, దేనికోసం బిజినెస్ కోసం తీసుకున్నారనే చర్చనీయాంశమైనటువంటి విషయం మాత్రం నాకు తెలియదు, నాకు గుర్తులేదు. అంటే విజయసాయిరెడ్డి గారు కూడా కొన్ని విషయాలు గోప్యంగా ఉంచుతూ, అసలు విషయాన్ని గోప్యంగా ఉంచుతూ, ఎవరు పెద్దవారు అనే గోప్యాన్ని విషయాన్ని గోప్యంగా ఉంచుతూ రాజ్ కసిరెడ్డి దొరికితే మీకు అన్ని విషయాలు తెలుస్తాయి అని చెప్పకనే చెప్పినట్లుంది కదా, అవునా కదా? అని చెప్పకనే రాజ్ కసిరెడ్డే మొత్తం చేశారు, రాజ్ కసిరెడ్డిని పట్టుకుంటే మీకు అన్ని విషయాలు బయటకు వస్తాయి అని చెప్పకనే చెప్పారు. కాబట్టి ఇప్పుడు అంతా కూడా రాజ్ కసిరెడ్డికి ఆల్రెడీ నోటీసులు పంపించారు మూడు నాలుగు సార్లు, ఆయన రిప్లై ఇవ్వాల. రాజ్ కసిరెడ్డి రిప్లై ఇవ్వకపోవటం బట్టే ఆయన యొక్క అనుయాయులు ఎవరైతే సంబంధికులు ఉంటారో, బంధువులు ఉంటారో, ఆయనకి సుపరిచితంగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ అన్ని ఇళ్లలో సోదాలు చేసి ముఖ్యమైనటువంటి ఫైల్స్ గ్యాదర్ చేశారు. ఈ రాజ్ కసిరెడ్డి తండ్రి ఎవరైతే ఉన్నారో ఉపేందర్ రెడ్డి, ఉపేందర్ రెడ్డి గారిని కూడా రెండు రోజులుగా మొన్న నిన్న సిట్టు విచారణ అయితే చేస్తుంది. మొదట్లో నాకేమీ తెలీదు, అసలు మాకు సంబంధం లేదు అని చెప్పినటువంటి వ్యక్తి దగ్గరికి వెళ్ళి విజయసాయి రెడ్డి గారు చెప్పినటువంటి సమాచారం ఏదైతే ఉందో, ఇదిగో మీ కొడుకైనటువంటి రాజ్ కసిరెడ్డి చేసినటువంటి లావాదేవీలు ఇవంట, అతను ఏమేమి సంప్రదించారు, ఎవరెవరిని సంప్రదించారు ఇదిగో అన్నప్పుడు కూడా ఆయన కొంచెం బొంకినట్లుగా తెలుస్తోంది. మొత్తానికి ఈ సమాచారం మొత్తం రావాలి అంటే కొంచెం దూకుడుగా రాజ్ కసిరెడ్డిని పట్టుకునే ప్రయత్నం చేయాలి. మిథున్ రెడ్డి గారికి బెయిల్ రావటం విషయంలో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ గవర్నమెంట్ సంబంధించినటువంటి లాయర్ అక్కడికి హాజరవటం వల్లనే ముందస్తు బెయిల్ ఏదైతే మిథున్ రెడ్డి వేసుకున్నారో దానికి బెయిల్ వచ్చింది. లేదు ఆ రోజు గవర్నమెంట్కి సంబంధించినటువంటి ఆ సంబంధిత లాయర్, ఆ కేసుకి ఎవరినైతే నియమించారో సంబంధిత లాయర్ మిథున్ రెడ్డి అప్లై చేసినటువంటి బెయిల్ పిటిషన్కి వీళ్ళు వెళ్ళి ఈయనకి బెయిల్ ఇస్తే ఈ ప్రాబ్లమ్స్ ఉంటాయని వాదించినట్లయితే బెయిల్ వచ్చేది కాదేమో. అక్కడ కూడా నిర్లక్ష్యం ఉందో మరి ఏముందనేది తెలియదు, అది క్వశ్చన్ మార్క్, అది అయితే నాకు తెలియదు. వాస్తవానికి జరుగుతున్నటువంటి పరిస్థితులు అయితే ఈ విజయసాయిరెడ్డి గారు అయితే నైంటీ పర్సెంట్ బయట పెట్టేశారు, గుట్టు ఉప్పేసినట్లే. ఇది పోయి పోయి జగన్ మేడకి చుట్టుకునే ప్రమాదం రాబోయే రోజుల్లో ఉంది రాజ్ కసిరెడ్డి దొరికితే. ఇంకా మరొకటి ఏంటంటే రాజ్ కసిరెడ్డి ఎక్కడ ఉన్నారో ఇంతమందికి ఎక్కడ ఎవరికి తెలియదు. మరి ఎవరు దాచిపెట్టారు? పెద్ద తలకాయలు దాచిపెట్టకుండా ఎవరు దాచిపెట్టారు? ఎక్కడో ఒక చోట ఏదో ఒక సహకారం లభిస్తుంది. పోలీసులు తలుచుకుంటే వాస్తవానికి పట్టుకోలేరా రాజ్ కసిరెడ్డిని? పోలీసులు తలుచుకుంటే పట్టుకోవటం అంత కష్టమా? అంటే పోలీసులు తప్పు చేస్తున్నారని కాదు, వాస్తవానికి ఇంకొంచెం ఇంకొంచెం అగ్రెసివ్గా పనిచేస్తే ఖచ్చితంగా రాజ్ కసిరెడ్డి దొరికితే మాత్రం ఈ మద్యం కుంభకోణం ఇన్ని వేల కోట్లు, దాదాపుగా పదమూడు వేల కోట్లు అనుకుంటా, పద్దెనిమిది వేల కోట్లు, సమ్ ఐడియా లేదు. ఆ మొత్తానికి అసలు మూల కారణం ఎవరు అనేది మాత్రం ఖచ్చితంగా బయటకు వస్తుంది. ఇంకా దీనిపైన మరింత సమాచారం తెలిసిన వెంటనే నేను మీ ముందుకు వచ్చి చెప్పే ప్రయత్నం చేస్తాను. వీడియోస్ ఇంకా ఇంకా ప్రతిరోజు వచ్చే న్యూస్ చాలా చేయొచ్చు, బట్ ఒక వీడియో చేస్తేనే వ్యూస్ అంతంత మాత్రంగానే ఉంది కొత్త ఛానల్ కాబట్టి. నా way of talking, way of విధానం మీకు నచ్చితే మాత్రం దయచేసి లైక్ చేయండి. ఏదైనా ఇంకా సలహాలు ఉంటే పలానా టాపిక్ గురించి మాట్లాడండి సార్, పలానా దాని గురించి చెప్పండి అనే సలహా ఏదైనా ఉంటే మాత్రం దయచేసి మీ సలహాలని మీ కామెంట్స్ రూపంలో వచ్చేటటువంటి వాటిని కూడా నేను స్వీకరిస్తాను. దయచేసి నాకు తెలియజేయండి. Thank you. జై హింద్.